ప్రియులారా, ఈ రోజున మనం బైబిల్ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మన ధ్యానాంశముగా ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పి ఉన్నాడు, ఆయన వానికి ఆ పని బోధించుచున్నాడు అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం ధ్యానించినట్లయితే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు తన బిడ్డలైనటువంటి వారందరికీ క్రమాన్ని నేర్పిస్తూ ఉన్నాడంట. నిజమే కదా. మనం ఒకసారి దేవుడు సృష్టించినటువంటి సృష్టిని ఆలోచన చేసినట్లయితే అందులో మన క్రమం కనిపిస్తూ ఉంటదండి. ఉదాహరణకి ఉదయము సాయంకాలం క్రమం కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా కాలములలో మనకు క్రమం కనిపిస్తూ ఉంటది. దేవుని సృష్టించినటువంటి ఈ ప్రకృతిలో కూడా మనకు క్రమం కనిపిస్తూ ఉంటది. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే దేవుడు క్రమాన్ని కోరుకుంటూ ఉన్నాడు. మన జీవితంలో కావచ్చు, మన ప్రవర్తనలో కావచ్చు, మన ఆలోచనలో కావచ్చు, మనం చేసేటువంటి పనుల్లో కావచ్చు, దేవుడు మన నుండి ఆశిస్తున్నది ఏమిటి అంటే క్రమాన్ని ఆశించి తన బిడ్డల కంట క్రమాన్ని నేర్పిస్తూ ఉన్నాడంట. మనం బైబిల్ గ్రంథంలో భక్తుల జీవితాన్ని కనుక ఒకసారి ఆలోచన చేసినట్లయితే వారు చేసిన ప్రతి పనిలో కూడా మన క్రమం కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి రాజులు మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని మనం ధ్యానించినట్లయితే ఏలియా ప్రవక్త నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తల మధ్యలో నిలబడి ఉన్నాడు. చూడండి, వారి మీద ఎంతో కోపంతో రగిలిపోతూ ఉన్నాడు. దేవుని కొరకు నేనొక్కడిని రోషంగా నిలబడి ఉన్నా అని చెప్పేసి ఆయన పౌరుషంగా నిలబడినటువంటి ఆ పరిస్థితుల్లో ఆయన చేసినటువంటి పని ఏంటిది అంటే దేవుని కొరకంట బలిపీఠమును కట్టి కట్టెలనంట క్రమంగా పేర్చినాడంట. అని చూడండి, ఆ కట్టెలు ఏమైనా బలిపీఠం మీద బలర్పించినప్పుడు అదే విధంగా ఉంటాయా అంటే బూడిదైపోతాయి. అంటే కాసేపట్లో బూడిదైపోయే కట్టెలను కూడా ఏలియా ప్రవక్త క్రమంగా పేర్చినాడు. ఎటువంటి పరిస్థితుల్లో అంటే కోపముతో ఉన్నటువంటి పరిస్థితుల్లో, నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తల మధ్యలో నిలబడినటువంటి పరిస్థితుల్లో క్రమాన్ని ప్రక్కన పెట్టలే, క్రమంగా కట్టెలను పేర్చినాడు. ఎందుకంటే దేవుడు క్రమాన్ని కోరుకుంటూ ఉన్నాడు కాబట్టి. అంతేకాకుండా మనం బైబిల్ గ్రంథంలో ఆలోచన చేసినట్లయితే ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడి ఉంటది. అబ్రహాము భక్తుడంట తన కుమారుణ్ణి బలివ్వబోతున్నటువంటి ఆ సమయంలో బలిపీఠమును కట్టంట కట్టెలను చక్కగా పేర్చినట్లుగా రాయబడి ఉన్నది. అంటే అబ్రహాం భక్తుడు కూడా దేవుడు విధించినటువంటి కట్టడలకు లేదా దేవుడు కోరుకుంటున్నటువంటి క్రమానికి విలువిచ్చి తన కుమారుణ్ణి బలివ్వబోతున్నటువంటి ఆ బలిపీఠం మీద కట్టెలను ఎలా పడితే అలాగునా లేదా అశ్రద్ధగా పేర్చలే, క్రమంగా చక్కగా పేర్చినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. అందుకే అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడు కొరింథీయులకు రాస్తున్నటువంటి మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం నలభై వచనంలో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి అని చెబుతూ ఉన్నాడు. అంటే దేవుడు తన సంఘంలో కోరుకుంటున్నటువంటి విషయం కూడా ఏంటిది అంటే సమస్తము మర్యాదగా చేయాలంట, రెండోదిగా క్రమంగా చేయాలంట. అంటే దేవుడు తన సంఘంలో కూడా క్రమాన్ని కోరుకుంటూ ఉన్నాడు. బలిపీఠం మీద బలర్పించబోతున్నటువంటి ఆ కట్టెల మీద కూడా దేవుడు క్రమాన్ని కోరుకుంటూ ఉన్నాడు. ఎలా పడితే అలాగున్నా ఇష్టానుసారంగా క్రమము లేకుండా పేరుస్తే దేవుడు ఒప్పుకోడు అని చెప్పేసి తెలుసుకున్నటువంటి భక్తులు కట్టెలను క్రమంగా పేర్చినట్లుగా, అంతేకాకుండా సమస్తమును క్రమంగా జరిగించినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మన నుండి దేవుడు ఆశిస్తున్నటువంటి విషయం ఏంటిది అంటే క్రమాన్నే దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అందుకే క్రమాన్ని నేర్పిస్తూ ఉన్నాడంట. మన జీవితంలో క్రమం ఉండాలా, మన ప్రవర్తనలో క్రమం ఉండాలా, అంతేకాకుండా మన ఆత్మీయ జీవితంలో కూడా క్రమాన్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి రోజున మనము క్రమము కలిగి జీవిస్తూ ఉన్నామా, లేదంటే అక్రమంగా ప్రవర్తిస్తూ ఉన్నామా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలండి. చూడండి, మొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే మన జీవితంలో క్రమం ఉండాలా. అసలు క్రమం అంటే ఏమిటి అంటే ఒక పనిని ఒక వరుసలో చేస్తే దాన్ని క్రమం అంటారు. ఒకవేళ మన జీవితంలో క్రమం లేకపోతే ఏం జరుగుతుంది అంటే మన జీవితం అంతా కూడా గజిబిజిగా ఉంటూ ఉంటది, అర్థం కాకుండా ఉంటూ ఉంటది, గందరగోళంగా ఉంటూ ఉంటది. మూడోదిగా కొంతమంది చేసేటువంటి పని ఏంటిది అంటే అనవసరమైనవన్నీ చేస్తూ ఉంటారు. అనవసరమైనవన్నీ చేస్తే అది అక్రమం అవుతూ ఉంటది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనము క్రమంగా పనులు చేసుకునేటువంటి వారమా? మన జీవితం క్రమంగా కట్టుకునే వారమా? లేదంటే క్రమాన్ని ప్రక్కన పెట్టేసి గజిబిజిగా బ్రతుకుతున్నటువంటి వారమా? లేదంటే అనవసరమైనవన్నీ చేస్తూ అక్రమంగా జీవిస్తున్నటువంటి వారమా? మనం ఒకవేళ అక్రమంగా జీవిస్తూ ఉన్నట్లయితే, క్రమానికి విలువివ్వకుండా జీవిస్తూ ఉన్నట్లయితే, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు రాయబడి ఉంటది. మనం చేసే ప్రతి అక్రమానికి ఒక శిక్ష ఉంటదంటండి. దేవుడు విడిచిపెట్టాడు. క్రమం లేకుండా ప్రవర్తిస్తే, క్రమం లేకుండా జీవిస్తే దేవుడు ఒప్పుకోడు, శిక్ష విధించబోతూ ఉన్నాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో రాయబడి ఉన్నది.
మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందుము అని రాయబడి ఉన్నది. మనము దేవుని ఆత్మతో నడిపించబడుతున్నటువంటి వారమైతే మనము చేసేటువంటి పని ఏంటిది అంటే అక్కడ రాయబడి ఉన్నది, ఆత్మను అనుసరించి క్రమముగా నడుస్తామంట. అంటే మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు క్రమాన్ని కోరుకుంటూ ఉన్నాడు. మరి రోజున మనము ఆత్మీయంగా క్రమమైన పద్ధతిలో, క్రమమైన విధానంలో మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ఉన్నామా? మనం ఆత్మీయంగా ఏ విధంగా క్రమంగా ఉండాలి అంటే మన ప్రార్థన క్రమంగా ఉండాల. అంటే కొంతమంది ఒక రోజు చేస్తారు, రెండు రోజులు మానేస్తారు, మూడో రోజు చేస్తారు, మళ్ళీ ఓ నాలుగైదు రోజులు మానేస్తూ ఉంటారు. చూడండి, ఆ విధంగా ఉండకూడదు. మనం బైబిల్ గ్రంథంలో భక్తుల జీవితాల్ని గనక ఆధారం చేసుకున్న చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంటది. దానియేలు భక్తుని గురించి మన అందరికీ తెలుసు. ఆరో అధ్యాయం దానియేలు గ్రంథం పదో వచనంలో రాయబడి ఉంటది. దానియేలు భక్తుడంట దినమునకు ముమ్మారు ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడంట. అంటే ప్రతిరోజు మూడు సార్లు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే క్రమమైనటువంటి ప్రార్థనా జీవితం కలిగి జీవిస్తూ ఉన్నాడు. మనం దావీదు భక్తుని జీవితాన్ని గురించి కూడా ఆలోచన చేసినట్లయితే ఒక రోజుకు మూడు సార్లు ప్రార్థన చేస్తూ ఉన్నాడంట, మూడు సార్లు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాడంట, ఏడు సార్లు దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా ఉన్నాడంట. ఒక రోజుకి దావీదు భక్తుడు చేస్తున్నటువంటి పనులు అవన్నీ కూడా ఒక రోజు చేసి ఒక రోజు చేయకుండా ఉండట్లేడు. మనం ఇస్సాకు జీవితాన్ని గనుక ఆలోచన చేసినట్లయితే ప్రతిరోజు సాయంకాలమున దేవుని వాక్యాన్ని ధ్యానించే వ్యక్తిగా ఉన్నాడు. ప్రతిరోజు ధ్యానిస్తూ ఉన్నాడు. అంటే క్రమము కలిగి జీవిస్తూ ఉన్నాడు. చూడండి, ప్రార్థన విషయంలో క్రమము కలిగి జీవించినారు భక్తులందరూ కూడా. మరి రోజున మనము ప్రతిరోజు క్రమంగా ప్రార్థించే వారంగా ఉన్నామా, లేదంటే ఒక రోజు చేసి నాలుగు రోజులు మానేస్తూ ఉన్నామా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలండి. ఆత్మీయంగా మనం రెండోదిగా ఆలోచన చేసినట్లయితే దేవుని సన్నిధికి వచ్చే విషయంలో కూడా మనం క్రమాన్ని పాటించాల. కొంతమంది ఉంటూ ఉంటారు. మన చర్చిలో కూడా ఒక సిస్టర్ ఉన్నది. ఒక వారం వస్తుంది, ఒకటి రెండు వారాలు డుమ్మ కొట్టేస్తుంది, మళ్ళీ మూడో వారం వచ్చి మళ్ళీ ప్రార్థన చేస్తూ ఉంటది. దేవా, నీ మందిరానికి రావాలని తెలుసు ప్రభువా, రాలేకపోతూ ఉన్నా నన్ను క్షమించు అని ప్రార్థన చేస్తుంది. ప్రార్థించిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా చర్చికి వస్తుందా అంటే మళ్ళా డుమ్మాలు కొట్టేస్తుంది, మళ్ళా చర్చికి వస్తుంది, మళ్ళీ అదే ప్రార్థన కంటిన్యూస్గా చేస్తూ ఉంటది. అంటే క్రమం ఉందా? క్రమం ఉండాలని తెలియదా అంటే తెలుసు. తప్పు చేస్తున్నా అని చెప్పేసి ప్రార్థిస్తూ ఉండి మళ్ళీ అదే తప్పును పదే పదే చేస్తూ ఉన్నట్లయితే క్రమము లేకుండా జీవిస్తూ ఉన్నట్లయితే ప్రభువు ఒప్పుకోనే ఒప్పుకోడు. మనం మందిరానికి వచ్చే విషయంలో కూడా క్రమాన్ని పాటించాలి అని చెప్పేసి ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనం దేవునికి ఇచ్చే విషయంలో కూడా క్రమం ఉండాలండి. అది కానుకలు కావచ్చు, దశం భాగం కావచ్చు, మరొకటి మరొకటి కావచ్చు. చాలా మంది దశం భాగం విషయంలో క్రమంగా దేవునికి ఇస్తారా అంటే, కరీంనగర్లో ఒక సిస్టర్ ఉంటుంది, ఒక నెల ఇస్తుంది, రెండు మూడు నెలలు దేవునికి దశం భాగమే ఇవ్వదు. మళ్ళీ విశ్వాసులు అందరికీ చెబుతూ ఉంటుంది, నేను దశం భాగం ఇచ్చినా, నేను దశం భాగం ఇచ్చినా, నేను దశం భాగం ఇచ్చినా అని చెప్పేసి. మళ్ళీ ఇవ్వని వాళ్ళకు కూడా చెబుతూ ఉంటుంది, మీరు ఇవ్వండి అని చెప్పేసి. ఈమెనే ఫస్ట్ ఇయ్యదు, ఒక నెల ఇచ్చి రెండు మూడు నెలలు ఇవ్వనే ఇవ్వదు, ఇస్తున్నా అని చెప్పి మళ్ళీ ఇతరులకు చెబుతూ ఉంటుంది, మీరు కూడా దేవునికి ఇవ్వాలి అని చెప్పేసి. అని చూడండి, ఆమెకు తెలుసు క్రమంగా దేవునికి దశం భాగం ఇవ్వాలి అని చెప్పేసి, కానీ ఇవ్వలేకపోతూ ఉన్నారు. ఈరోజు చాలా మంది అలాంటి వారే, ఒక నెల ఇస్తారు, రెండు నెలలు ఇవ్వకుండా ఉంటూ ఉంటారు. దేవునివి దేవునికి చెల్లించకుండా జీవిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది చూడండి. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే వాక్యాన్ని ధ్యానించే విషయంలో కూడా ఏముండాలా అంటే క్రమం ఉండాలా. చాలా మంది ఆదివారం వస్తేనే బైబిల్ పట్టుకుంటారు. ఇంకొంతమంది మహానుభావులు ఉంటారు, వాళ్ళు మందిరానికి వచ్చేదే మూడు సార్లు, గుడ్ ఫ్రైడేకి, లేదంటే ఈస్టర్కి, క్రిస్టమస్కి, న్యూ ఇయర్కి. ఈ మూడు నాలుగు రోజులు తప్ప మిగిలిన రోజులు బైబిల్ని ముట్టను కూడా ముట్టరు, సెల్ఫ్లోనే పెట్టేస్తారు భద్రంగా. కొంతమంది సండే సండేనే బైబిల్ని పట్టుకొని చదువుతూ ఉంటారు, బైబిల్ని పట్టుకొని మందిరానికి వస్తూ ఉంటారు. మరికొంతమంది ఈ మధ్య కాలంలో మనం గమనించినట్లయితే బైబిల్ని కూడా తీసుకురావట్లేరు మందిరానికి, మొబైల్స్లోనే యాప్లో చూసుకుంటూ ఉన్నారు. బైబిల్ని మనం ధ్యానించాలా, వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకోవాలా. ఇది వారానికి ఒకసారో, సంవత్సరానికి నాలుగు సార్లు, పండగలు వచ్చినప్పుడో, లేదంటే నీకు ఆలోచన వచ్చినప్పుడో, నీకు బుద్ధి పుట్టినప్పుడో కాదు, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి ప్రతిరోజు వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకోవాలా. మరి రోజున మనము ఆ విధంగా క్రమంగా వాక్యాన్ని ధ్యానించగలుగుతూ ఉన్నామా? మన జీవితం ఏ విధంగా ఉన్నది చూడండి. మనం చేసే పరిచర్యలో కూడా ఏముండాలంటే క్రమం ఉండాలి అని చెప్పేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మనం క్రమంగా పరిచర్య చేయగలుగుతూ ఉన్నామా? సేవకులమైనటువంటి మనం కూడా మనము క్రమంగా సేవలో వాడబడాల. చూడండి, క్రమాన్ని ప్రక్కన పెట్టేయడానికి వీల్లేదు. బైబిల్ గ్రంథంలో మనం ఒక మాటను ధ్యానించినట్లయితే లూకా సువార్తలో రాయబడి ఉంటుంది చూడండి. ఆ మాటను మనం ధ్యానించినట్లయితే ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం ధ్యానించినట్లయితే, జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా అని రాయబడినది. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున యాజకత్వాన్ని జరిగిస్తూ ఉన్నాడంట. క్రమం లేకుండా చేయట్లేడండి, క్రమంగా యాజక ధర్మాన్ని జరిగిస్తూ ఉన్నాడు.
మనం కూడా మనం చేసే పనిలో, మనం చేసే ప్రార్థనలో, మనం చదివే వాక్యంలో, మనం మందిరానికి వెళ్ళే విషయంలో, ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో ఏముండాలి అని ఆశపడుతూ ఉన్నాడు ప్రభువు అని మనం ఆలోచన చేసినట్లయితే క్రమం ఉండాల. ఎప్పుడుంటది అంటే మనం ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే క్రమానికి విలువిచ్చి క్రమంగా ఆత్మ సంబంధమైన విషయాల పట్ల ఆసక్తిని కలిగి వాటిని జరిగించడానికి అవకాశం ఉంటది. ఈ మధ్యకాలంలో నేను విన్నటువంటి ఒక సాక్ష్యం ఉన్నదండి. పరకాల ప్రాంతంలో వరంగల్ డిస్ట్రిక్ట్ లో సిఎస్ఐ చర్చి కట్టి ఇప్పటికి వంద సంవత్సరాలు అవుతూ ఉన్నది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో అక్కడ సిఎస్ఐ చర్చి కట్టారు. రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి వంద సంవత్సరాలు అవుతూ ఉన్నది. అక్కడికంట ఈఫెన్ అనబడినటువంటి సేవకుడు మొట్టమొదటిసారి అక్కడ పరిచర్య నిమిత్తం వెళ్ళినాడంట. అక్కడికి వెళ్ళి పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆయనకంట బిషప్ గారి తండ్రి గారి దగ్గర నుండి ఒక టెలిగ్రామ్ వచ్చిందంటండి. ఆ తండ్రి గారి పేరేంటిది అంటే ఏలియంట్ గారు. ఆయన పంపించినటువంటి టెలిగ్రామ్ ఏంటిది అంటే, అయ్యా ఫలానా తేదీన ఫలానా టైంకి నేను ఎడ్ల బండి మీద మీ ప్రాంతానికి రాబోతూ ఉన్నాను. నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే ఆ తేదీ నుండి ఒక నాలుగు రోజులు నీవు నాతోనే ఉండి ఆ నా నాతో పాటే సేవలో వాడబడాలి అని చెప్పేసి ఒక టెలిగ్రామ్ని పంపించినప్పుడు ఆ యొక్క ఈఫెన్ గారికి తెలుసంట, ఆయన వచ్చే రోజే తన కూతురు వివాహం అంట. అది తెలిసినప్పటికీ సరే రండి అని చెప్పేసి ఆయన వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన వచ్చిన రోజున తన భార్యకి చెప్పినాడంట. ఏమని చెప్పినాడంటే, మామగారితో నువ్వు వెళ్ళి కూతురు వివాహాన్ని ఏ లోటు లేకుండా జరిపించు, నేనేం చేస్తానంటే బిషప్ గారి తండ్రి అయినటువంటి ఏలియంట్ గారితో ఉండి నేను సేవకు సహకరిస్తా అని చెప్పేసి తన భార్యని తన కుటుంబీకులందరినీ పంపించి వివాహాన్ని జరిపించమని చెప్పి ఆయన ఆ యొక్క బిషప్ గారి తండ్రితో ఉండి ఆ నాలుగు రోజులు సువార్తను ప్రకటించినట్లుగా, సేవలో వాడబడినట్లుగా చరిత్రలో మనకు ఆధారం కనిపిస్తూ ఉన్నది ఒక వంద సంవత్సరాల క్రితమే. చూడండి, అలాంటి వారి ఈ మధ్యకాలంలో మనకు కనిపిస్తారా అంటే చాలా అరుదు. చాలా మంది ఈ మధ్యకాలంలో డబ్బుల కోసమో, పేరు కోసమో, లేదంటే పబ్లిసిటీ కోసమో సేవలు చేస్తూ ఉన్నారు. తగ్గింపు లేకుండా గర్వంతో అహంకారంతో సేవను కూడా జరిగించేవారు కొంతమంది ఉన్నారు. కానీ తన కుమార్తె వివాహాన్ని, తన బాధ్యతను తన కుటుంబీకులకు అప్పగించి ఆయన ఆ యొక్క బిషప్ గారి తండ్రి గారితో ఉండిపోయినట్టుగా పరకాల ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉన్నది.
ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం క్రమంగా దేవుని పనిలో వాడబడుతూ ఉన్నామా? ఆత్మీయంగా మనం క్రమంగా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ఉన్నామా? ఆత్మీయ జీవితాన్ని క్రమంగా నడుస్తూ ఉన్నామా? క్రమం లేకుండా జీవిస్తూ ఉన్నామా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలండి. చూడండి, మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, మొదటిదేమో వ్యక్తిగతమైనటువంటి మన జీవితంలో క్రమం ఉండాలా, రెండోది మన ఆత్మీయ జీవితంలో క్రమం ఉండాలా. ఒకవేళ మన జీవితంలో లేదా మన ఆత్మీయ జీవితంలో క్రమం లేకుండా ఉంటే ఏం జరుగుతుంది అని మనం ఆలోచన చేసినట్లయితే, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడినది, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అని రాయబడినది. ఇక్కడ క్రమాన్ని పాటించకుండా అక్రమంగా జీవించే వారితో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, క్రమాన్ని పాటించకుండా అక్రమంగా నడుస్తున్నటువంటి వారు ఎక్కడున్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే దేవుని సంఘములోనే. ఎందుకంటే వారు ప్రభువుతో మాట్లాడుతూ ఉన్నారు, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచనాలు చెప్పలేదా, దయ్యాలను వెళ్ళగొట్టలేదా, ప్రార్థనలు చేయలేదా అని చెప్పేసి కొన్ని మాటలు వారు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ పనులన్నీ చేసేవారు ఎక్కడుంటారంటే దేవుని మందిరంలోనే. చూడండి, మనం జాగ్రత్తగా మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలా. మన మధ్యలో ఎవరైనా క్రమానికి విలువివ్వకుండా అక్రమంగా ప్రవర్తించేవారున్నారా? ఆత్మీయ జీవితాన్ని క్రమంగా కట్టుకోకుండా నీ ఇష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తూ, నీ ఇష్టం వచ్చినప్పుడు మందిరానికి వస్తూ, నీకు ఇష్టం వచ్చినప్పుడు పరిచర్యలో పాల్గొంటూ, నీకు బుద్ధి పుట్టినప్పుడు బైబిల్ గ్రంథాన్ని చదువుతూ క్రమానికి విలువివ్వకుండా ఉంటున్నట్లయితే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి వెళ్ళిపోండి అంటూ ఉన్నాడు. అంటే నువ్వు క్రమాన్ని పాటించకపోతే అక్రమాన్ని జరిపిస్తూ ఉన్నావు. అసలు అక్రమము అంటే ఏంటిది అని మనం ఆలోచన చేసినట్లయితే తనది కాని దాన్ని ఆక్రమించుకోవడమే అక్రమం, తనది కాని దాన్ని పొందుకోవడమే అక్రమం.
అనవసరమైన వాటిని చెయ్యడమే అక్రమం. అంతేకాకుండా అక్రమము చేయువారు త్రోవ తప్పిన వారితో సమానం. అందుకే ప్రభువు అక్రమము చేస్తున్నటువంటి వారితో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, నా యొద్ద నుండి వెళ్ళిపోండి అంటున్నాడు. అంటే అక్రమము చేయు వారికి పరలోకంలో చోటుందా అంటే లేదు. నువ్వు ప్రార్థన చేసినా, దయ్యాల్ని వెళ్ళగొట్టినా, అద్భుతాలను జరిగించిన, ప్రవచనాలు చెప్పినా, నువ్వు దేవుని కొరకు ఎన్ని విధాలుగా త్యాగాలు చేసినా, దేవుని కొరకు ఎంతగా వాడబడినా, నీ జీవితంలో క్రమము లేకపోతే, నీ ఆత్మీయ జీవితంలో క్రమము కనిపించకపోతే నీకు పరలోకంలో చోటు లేదండి. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? రెండోదిగా ప్రభువు అక్రమము చేయువారితో అంటున్నటువంటి మాట ఏంటిది అంటే, నేను మిమ్మును ఎన్నడును ఎరుగను అంటున్నాడు. మీరెవరో నాకు తెలియదు అంటున్నాడు ప్రభు. మరి అంతకాలం వాళ్ళు ప్రార్థన చేసింది ఎవరికి? అంతకాలం వాళ్ళు ప్రవచనాలు చెప్పింది ఎవరి పేరిట? ఎవరి ద్వారా తెలుసుకొని ప్రవచనాలు పలికినారు? జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. వారందరూ ప్రార్థించింది సాతాను గానికే, ప్రవచనాలు పలికింది సాతాను మూలంగానే, అద్భుతాలను జరిగించింది సాతాను మూలంగానే, స్వస్థతలు జరిగించింది సాతాను మూలంగానే, వారు చేసిన పనులన్నీ సాతాను మూలంగానే జరిగించినారు. ఎందుకంటే ప్రభువే స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు, నేను మిమ్మును ఎన్నడును ఎరుగను అంటూ ఉన్నాడు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే అక్రమము చేయువారితో ప్రభు అంటున్నటువంటి మరొక భయంకరమైనటువంటి మాట ఏంటిది అంటే, నా సన్నిధిలో నుండి వెళ్ళిపోండి అని చెబుతూ ఉన్నాడు. చూడండి, ఇంత కఠినంగా ప్రభువు మాట్లాడడానికి కారణం ఏంటిది అంటే వాళ్ళల్లో క్రమం లేదండి, దేవుడు కోరుకుంటున్నటువంటి లక్షణం లేదు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? అందుకే ప్రభు యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, దేవుడే వానికి క్రమాన్ని నేర్పిస్తూ ఉన్నాడంట. ఈ రోజున దేవుడు నీకు క్రమాన్ని నేర్పించాలని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు క్రమబద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి జీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు ఆత్మీయంగా కూడా క్రమాన్ని పాటించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మరి ఇంతకీ మనలో క్రమం ఉన్నదా? క్రమం లేకుండా గజిబిజిగా జీవిస్తూ ఉన్నామా? లేదంటే అనవసరమైన వాటిని చేస్తూ అక్రమంగా ప్రవర్తిస్తూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. ఒకవేళ మనలో క్రమము లేకుంటే ప్రభువు మాట్లాడుతున్నటువంటి ఈ భయంకరమైనటువంటి మాటలు నీ గురించే. నీకు పరలోకంలో చోటు లేదని మాట్లాడుతూ ఉన్నాడు ప్రభు. నిన్ను ఎన్నడును ఎరగనని మాట్లాడుతూ ఉన్నాడు ప్రభు. నా సన్నిధిలో నుండి వెళ్ళిపోమ్మంటూ ఉన్నాడు. చూడండి, ప్రభువు మన గురించి అంత భయంకరమైనటువంటి మాటలు మాట్లాడకుండా ఉండాలంటే మనము క్రమాన్ని పాటించే వారంగా ఉండాలా, క్రమము కలిగి జీవించే వారంగా ఉండాలా. మరి రోజున మనం క్రమబద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి జీవిస్తూ ఉన్నామా? మన ఆత్మీయ జీవితంలో క్రమం ఉన్నదా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం.
క్రమబద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి జీవిద్దాం. ఆత్మీయంగా కూడా క్రమాన్ని పాటిద్దాం. క్రమంగా ప్రార్థన చేద్దాం, క్రమంగా మందిరానికి వెళ్దాం, క్రమంగా బైబిల్ని చదువుదాం, క్రమంగా పరిచర్యలో పాల్గొందాం, క్రమంగా దేవుని సేవలో వాడబడదాం, క్రమంగా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాం, దేవుని సహాయాన్ని పొందుకుందాం, దేవుని రాకడకు మనమందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.